Hi viewers, మాట కూడా ఎందుకో అంత త్వరగా రాలేకపోతుంది. నిజంగా నాన్న గుర్తొస్తూ ఉన్నాడు. అనంత్ అంబానీని చూసి ముఖేష్ అంబానీ ఆనందపడుతున్న క్షణాలు, ఆయన కళ్ళలో చూస్తున్న నీరు. ఏషియన్ రిచెస్ట్ పర్సన్ మన ముఖేష్ అంబానీ, లక్షల కోట్ల ఆస్తి. ఆయన కంటి నుంచి నీరు ఏంటండి వస్తాయండి, ఆనంద బాష్పాలు. తమ్ముళ్ళు కూడా అదే పెట్టా, నాన్న గెలిచాడు అని పెట్టా. నాన్న గెలిచాడు అంటే అనంత్ అంబానీ గెలిచాడని కదా పెట్టాలి, నేను అలా పెట్టలా, నాన్న గెలిచాడని పెట్టి. ఎందుకు నాన్న గెలిచాడు అక్కడ? తన కూతురికి కొడుకుకి సంపాదించడం అంటే ఎలాగో నేర్పుతూ, వాటికన్నా ముఖ్యం గుణగణాలు, ప్రేమ, అభిమానం, మానవత్వం ఇవి నేర్పాడు. అందుకే తన కొడుకు అనంత్ అంబానీ మాట్లాడుతూ తాను ఎలా పెరిగింది, ఏం నేర్చుకుంది, ఈరోజు ఇలా ఉండగలిగానంటే దానికి కారణం ఎవరు ఏంటని చెప్తూ తాను పలికిన మాటలు చూసి చాలా ఆనందపడ్డాడు. నా కొడుక్కి నేను నేర్పిన గుణగణాలు ఏవైతున్నాయో, ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఏవైతున్నాయో అవి సమాజం పట్ల తన ప్రేమను చూపించింది అని మన ముఖేష్ అంబానీ ఆనందపడి కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేసింది. అందుకు నాన్న గెలిచాడు అన్న. ఆయన కొడుకును చూసి అంతా ఆనందిస్తూ హర్షధ్వానాలు చప్పట్లు కొడుతూ ఇంత మంచోడే పిల్లోడు అని చెప్పేసి అంతా అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈవెన్ తన భార్య గురించి తను చెప్పినవి కానీ అండ్ ఈ కుర్రోడు గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా. ఇందులో మెయిన్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, తండ్రి అనేవాడు తన కూతురు తన కొడుకు గొప్ప వాళ్ళైతే ఆ పొంది ఆనందం ఉండిద్దే, అసలు వెల కట్టలేమండి. అప్పుడు నాన్న గెలిచాడని నేను అంటా. ఎందుకంటే ఆ సక్సెస్ బిడ్డదే, కానీ ఆ గెలుపు నాన్నది. అందుకే మన ఈ సమాజం ఈరోజు మర్చిపోయారు. ఒకప్పుడు భో విందు భోజనం అంటే పెళ్లి భోజనం అన్నా ఇంకేదైనా సరే విందు భోజనం అంటే ఆ ఇంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు దగ్గర దగ్గరుండి మరి వడ్డించేవాళ్ళు. కొసరు కొసరి ఇంకొంచెం వేసుకోండి ఇంకొంచెం వేసుకోండి అనేవాళ్ళు. ఒకవేళ వేరే వాళ్ళు వడ్డిస్తారా, ఏమండి అన్నీ అందాయా, ఏమండి ఆ కూర ఎలా ఉంది, ఏమండి స్వీట్ ఎలా ఉంది, అంతా బాగున్నారు ఊర్లో ఒకళ్ళే వచ్చారే మిగతా వాళ్ళు రాలేదే. ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగం అవి కదా. ఆ జామ్ నగర్లో వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ మరి వాళ్ళ ఊర్లో పిలిచి అదే చేస్తున్నారు.
రాధికా మర్చెంట్ దగ్గరుండి వడ్డించింది, anantambani దగ్గరుండి వడ్డించారు, ముఖేష్ అంబానీ దగ్గరుండి వడ్డించారు, ఆప్యాయంగా పలకరించాడు. లక్షల కోట్ల ఆస్తులకున్న అక్కడ ఉన్నటువంటి సాధారణమైనటువంటి వీళ్ళ బంధువుల్ని తెలిసిన వాళ్ళని పిలిపించి the best కూడా దగ్గరుండి మరీ వడ్డించారు. అది ఈరోజు మిస్ అవుతుంది అనకూడదు, కానీ ఆ ఫంక్షన్స్కి వెళ్తాం, బఫేలో సమ్ ఏవో ప్లేట్ పట్టుకుంటాం, వాళ్ళు వడ్డిస్తారు, వెళ్తాం, ఎక్కడికెళ్ళో చూసుకుంటాం, మూల కూర్చుంటాం, నవల నించుంటాం, తింటాం. ఒరే నించున్న ఓపిక లేదు బాబు అంటే చూడలేదని దొరికితే దాని మీద కూర్చొని తింటాం, వచ్చేస్తాం, అంతే. అసలు నించొని తినకూడదు అది తెలుసా, కానీ అలవాటు అయిపోయింది. ఏదో మెకానికల్గా అన్నమాట, వెళ్ళామా తిన్నామా వచ్చామా. ఇంకా కొంతమంది ఉంటారు అలా బఫేలో కూడా వచ్చి పలకరించే వాళ్ళు ఉంటారు, ఏమండి అన్నందే అన్నందే లైక్ అలా. అసలు కొంతమంది వచ్చారా తిన్నారా వెళ్ళారా అన్నట్టుగా ఉంటారు. పాపం నేను తక్కువ చేయను, వాళ్ళ పనులు బిజీగా ఉంటారు అంతే. సో మీరైనా సరే గుర్తుంచుకోండి, పెళ్ళికి ఎంతమందిని పిలిచామన్నట్టు కాదు, వచ్చిన అందరినీ పలకరించామా లేదా, వచ్చిన అందరినీ ప్రేమగా ఆప్యాయంగా కాసేపు వాళ్ళతో ఉన్నామా లేదా వాళ్ళతో, అది ఒకసారి చూసుకోండి. దానికోసం వీడియో. అండ్ పిల్లలకి ఇక్కడి నుంచి కూడా మీరు నేర్పాల్సింది డబ్బు సంపాదించడం ఎలా నేర్పండి, ఎదుటి వాళ్ళతో ఎలా ఉండాలో నేర్పండి. అన్నింటికి మించి నేను ఎన్నో సందర్భాల్లో ఎంతోమందికి చెప్పున్నా, నేను మా అక్క వాళ్ళకి చెప్తాను, మా ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా ఇదే చెప్తాను, పిల్లలకి మనం ఇచ్చే నిజమైన ఆస్తి ఫస్ట్ గుణగణాలు, నెక్స్ట్ చదువు. గుణగణాలలోనే క్యారెక్టర్, యాటిట్యూడ్ అన్నీ వస్తూ ఉంటాయి. సీరియస్లీ వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ వారికి ఈ ఉండాల్సినటువంటి గుణగణాలు మంచివి కనుక కానట్టయితే మన పెంపకం వేస్ట్, సంపాదించిందంతా వేస్ట్. ఆ పిల్లోడు చూస్తానికి anantambani కొంచెం వెయిట్ గెయిన్ అయినా హెల్త్ ఇష్యూస్ అని ఓపెన్గానే చెప్పున్నాడు. అండ్ తను చారిటీ యాక్టివిటీస్ ఏం చేస్తున్నాడని చెప్పున్నాడు. తండ్రి పరంగా వారసత్వ పరంగా తనకు వచ్చింది ఏమైతే ఉన్నాయో ఆస్తులు కావచ్చు, లేదంటే వ్యాపారాలు ఎలా చూస్తున్నాడని చెప్తున్నాడు. ఆనంద్ మన ముఖేష్ అంబానీ ఎప్పుడంటే కన్నీళ్ళు ఆపుకోలేంది, తనకి తల్లి తండ్రి ప్రేమ అన్నది ఎంత గొప్పగా వాళ్ళు ఇచ్చారు. ఈరోజు అనకూడదు కానీ మన సమాజంలో అమ్మా నాన్న జాబు, ఆ పిల్లోడినో పిల్లనో పెంచేదెవరంటే ఐదురు అమ్మమ్మ నాయనమ్మ, వీళ్ళు కనుక లేకపోతే ఆయా కేర్ టేకర్ వీళ్ళే. ఆ పిల్లలకి తల్లి ప్రేమ తండ్రి ప్రేమ అంటే వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు మార్నింగ్ జాబ్కి వెళ్తారు, నైట్ ఎప్పుడు వస్తారు, పడుకుంటారు, ఖతం అయిపోయింది, మళ్ళీ మార్నింగ్ లేచి వెళ్ళిపోతారు. వీకెండ్లో వచ్చేసి రెస్ట్ మోడ్. అదేమంటే పిల్లల్ని ఆయాలకు కేర్ టేకర్ కాకపోతే వీళ్ళు సరదాగా ఎటు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి అసలు విలువలు ఏం తెలుస్తున్నాయి, రిలేషన్స్ ఏం తెలుస్తున్నాయి? ఈరోజు సమాజంలో జరిగే చాలా ఘోరాలు కనుక పరిశీలిస్తూ ఉంటే పనికి మాలిన విధంగా వావి వరుసలు లేకుండా సెక్సువల్గా హెరాస్మెంట్ చేస్తున్నాయి కావచ్చు, లైక్ అవేలో కనెక్ట్ అవుతున్న వాళ్ళు చూస్తూ ఉంటే ఇదిగో ఇటువంటివే సరైనటువంటి పెంపకం లేకపోవడం వల్లే. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మన స్టార్ సెలబ్రిటీస్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకు సంబంధించి కొంత సమయం కేటాయించుకుంటారు వాళ్ళు.
అలా అనంత్ అంబానీ విషయంలో కూడా మన ముఖేష్ అంబానీ అలాగే ఉన్నారు. Not only వాళ్ళండి, ఈవెన్ మన విప్రో ప్రేమ్జీ కానీ, తర్వాత మన ఇన్ఫోసిస్ నారాయణమూర్తి వాళ్ళు కానీ, మీరు మన దేశంలో బాగా ధనవంతులుగా ఉన్నటువంటి వాళ్ళ పిల్లల్ని మీరు చూడండి, అసలు ఎక్స్ట్రాడినరీ వాల్యూస్తో ఉంటారు వాళ్ళైతే. మన దగ్గర చూడండి అనకూడదు కానీ దీని అమ్మ జీవితం తప్పుగా అనుకోవద్దు, అరే ముడ్డి కింద ఒక మూడు కోట్లు నాలుగు కోట్లు వస్తే లైక్ తెగ ఫీల్ అయిపోతుంటారు. పబ్బులు, క్లబ్బులు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ బట్టలు, వాళ్ళ కథ, వాళ్ళు వాడే వస్తువులు, వాళ్ళు ఏమంటారు కార్లు, బైకులు, వాళ్ళ ఫ్రెండ్స్, ఎక్కడ అసలు వాళ్ళని చూస్తేనే ఏంద్ర అసలు వీళ్ళు ఇంత దారుణంగా ఉన్నారనిపిస్తూ ఉండేది మనకి. అదే అంటే యో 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 అంటూ ఓవర్ యాక్షన్, అదేమంటే రకరకాల ఇది. నేనేమంటాను, ఎంజాయ్మెంట్ ఉండాలి, ఫ్రెండ్స్తో హ్యాపీగా అటు ఇటు మూవ్ అవ్వాలి, మీకు నచ్చిన బట్టలు వేసుకుని నచ్చినట్టు ఉండండి, కానీ చెడు అలవాట్లు వద్దు, చెడు స్నేహాలు వద్దు. అండ్ లేని పని పనికి మాలిన నిధిలో పడిపోయి ట్రాప్లో పడిపోయి ఆ రకంగా మీరు డైవర్ట్ కావద్దు. ఆ హీరో సినిమా వస్తే వీడు గుడ్డలు చించుకుంటాడు, ఆ హీరోయిన్ ఏదో పోస్ట్ పెడితే వీడు సొల్లు గార్చుకుంటాడు, లేదన్నప్పుడు ఆ వీధిలో ఎవరికో ఏదో అయితే వీడు హడావుడి చేస్తాడు, అక్కడ కుక్కకి ఏదో జరిగింది అంటే వీడు నిరాహార దీక్షలు చేస్తాడు. నేను కుక్కల్ని మనుషుల్ని నేను ఎవరైనా సరే ప్రాణంగానే చూస్తాను. నేను ఏమంటానంటే వీడికి అసలు ఏం చేయాలంటే అనేది తెలియట్లేదు. అక్కడ ఏదైతే చేస్తే హడావుడి సెన్సేషన్ చేయటం, అదేంటే బాత్రూమ్ టూరు, బెడ్రూమ్ టూరు, ఈ చెత్త రిలేటెడ్ ఇష్యూస్. సో అదేమంటే వీడికి సంబంధం లేని విషయాలకు సంబంధించేసి ఏదేదో పోస్టులు పెడతారు, హడావుడి చేయటారు. సో ఫైనల్ నేను చెప్పేది అదే అండి, ఒక నిజమైన తల్లి తండ్రి అన్నదానికి అర్థం బిడ్డలను కనటం కాదు, వారిని గొప్పగా పెంచడం. మీరు అనొచ్చు మేము ఎంత గొప్పగా పెంచిన వాళ్ళు పెరగకపోతే ఏం చేయాలండి అని. విషవృక్షాలు అంతే, మనమేం చేయలేం, వదిలిపడేసండి, సొసైటీ చూసుకునేది. లేదా అది విషవృక్షాలు అన్నప్పుడు మీరు ఎలా తీసేస్తారో తీసేయండి, మనుషుల ప్రాణాలు కాదు వాళ్ళు ఉన్న చెడుని. సో ఫైనల్ నేను చెప్తుంది ఏంటి, నాకు మా నాన్న ఎందుకు గుర్తొచ్చాడంటే, నేను ఆయన కళ్ళలో ఆనంద బాష్పాలు చూసిన సందర్భం ఒకటి రెండు సార్లే, బట్ మా ఇంట్లో కానీ బయట కానీ చెప్పిన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి, అది వాళ్ళు నాకు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. నేను ఎప్పుడైతే గొప్పగా ఉన్నానో, నా గురించి ఎవరైతే గొప్పగా మాట్లాడుకుంటున్నారో ఆ క్షణం నా కళ్ళలో ఆనంద బాష్పాలు, నా కొడుకేనయ్యేవాడు అని చెప్పుకోవటం. ఈవెన్ మా నాన్నగారు ఎక్స్పైర్ అయ్యే వన్ డే బిఫోర్ కూడా నా గురించే చెప్తారంట గొప్పగా. సరే, పిల్లల్ని అయితే వాల్యూస్తో పెంచండి ప్లీజ్.